స్వాగతం. సింహరాశివారు పుట్టుకతోనే సింహంలాంటి ధైర్యం, రాజసం ఉన్నవారు. కాని కాలచక్రం తిరుగుతున్న కొద్దీ ప్రతి మనిషికి ఒక కష్టకాలమనేది వస్తుంది. ప్రస్తుతం మీరనుభవిస్తున్న పరిస్థితులు చూస్తుంటే దేవుడా, నాకే ఎందుకిన్ని కష్టాలు అని మీరు లోలోపల కుమిలిపోతున్నారని నాకర్థమవుతోంది. జనవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది మరియు పదవ తేదీలు మీ జీవితంలో అత్యంత కీలకమైనవి. ఈ నాలుగు రోజుల్లో గ్రహగతులు ఎలా ఉండబోతున్నాయి, మీరు పడుతున్న అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు తొలగుతాయి, భగవంతుడు మీకు పంపబోయే ఆ ఐదు అద్భుత సంకేతాలేమిటి అనే విషయాలను ఈరోజు ఎంతో ఎమోషనల్గా లోతుగా చర్చించుకుందాం. మీరు పడుతున్న ప్రతి కన్నీటి చుక్కకు ఒక అర్థముంది. పడుతున్న ప్రతి అవమానానికి ఒక ప్రతిఫలం రాబోతోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది కేవలం రాశిఫలం మాత్రమే కాదు, మీ జీవితాన్ని మార్చే ఒక దిశానిర్దేశం. మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా సింహరాశి వారి సమగ్ర విశ్లేషణలోకి వెళ్దాం. ప్రస్తుత మానసిక స్థితి, సహనం మరియు కష్టాలు. సింహరాశివారు సహజంగానే అగ్నితత్వానికి చెందినవారు. మీలో ఒక రకమైన రాజసం, ఆత్మవిశ్వాసం ఎప్పుడూ వెలుగుతోనే ఉంటాయి. కాని ప్రస్తుత గ్రహగతుల ప్రభావం వల్ల మీ మనసు ఒక అంతుచిక్కని వేదనతో నిండి ఉంది. గత కొన్ని నెలలుగా మీరు పడుతున్న శ్రమకు, మీరు చూపిస్తున్న ఓర్పుకు అగ్నిపరీక్ష జరుగుతోంది. సాధారణంగా మీరు ఏదైనా అనుకుంటే అది సాధించే వరకు నిద్రపోరు. కాని ఇప్పుడు ఎంత ప్రయత్నించినా ఫలితం చేతికి అందడం లేదనే నిరాశ మిమ్మల్ని ఆవహిస్తోంది. మీ సహనం ఏ స్థాయికి చేరిందంటే మీలో మీరే మాట్లాడుకోవడం లేదా ఒంటరిగా కూర్చుని కన్నీరు పెట్టుకోవడం వంటివి జరుగుతున్నాయి. బయట ప్రపంచానికి మీరు ధైర్యవంతుల్లా కనిపిస్తున్నా లోపల మాత్రం ఒక రకమైన శూన్యం మిమ్మల్ని వేధిస్తోంది. దేవుడా, నా సహనాన్ని ఇంకెంతకాలం పరీక్షిస్తావు అని మీరు ప్రతిరోజూ ప్రశ్నించుకుంటున్నారు. ముఖ్యంగా జనవరి ఏడవ తేదీ ప్రాంతంలో మీ మనసు మరింత భారంగా అనిపించవచ్చు. అయితే గుర్తుంచుకోండి, సింహం ఎప్పుడూ గర్జించదు, సమయం వచ్చినప్పుడే తన ప్రతాపాన్ని చూపిస్తుంది. ఈ సహనం మిమ్మల్ని రాబోయే అద్భుతమైన కాలానికి సిద్ధం చేస్తోంది. జీవితంలో ఎదుర్కొనే ఆటుపోట్లు. జీవితమంటేనే ఎత్తుపళ్ళాలు. కాని సింహరాశివారు ప్రస్తుతం ఒక నిరంతర పోరాటంలో ఉన్నట్లు అనిపిస్తోంది. వృత్తిపరంగా గాని, వ్యక్తిగత జీవితంలో గాని మీరు స్థిరత్వాన్ని కోల్పోతున్నారు. ఒక అడుగు ముందుకు వేస్తే పరిస్థితులు మిమ్మల్ని రెండు అడుగులు వెనక్కి నెట్టేస్తున్నాయి. మీరు ఎంతో నమ్మకంతో మొదలుపెట్టిన పనులు మధ్యలోనే ఆగిపోవడం లేదా చివరి నిమిషంలో చేజారిపోవడం మిమ్మల్ని తీవ్రంగా కలిచివేస్తోంది.
ముఖ్యంగా ఉద్యోగ మార్పులు లేదా వ్యాపార విస్తరణ కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. ఈ ఆటుపోట్లు మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలా ఉన్నాయి. మీరు నిర్మించుకున్న సామ్రాజ్యం బీటలు వారుతోందా అనే భయం మీలో మొదలవుతోంది. కాని ఈ ఆటుపోట్లు కేవలం మీలోని మాలిన్యాన్ని కడిగేయడానికి వచ్చిన తుఫాను వంటివి. జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ప్రతి విఘాతం మీకొక కొత్త పాఠాన్ని నేర్పుతోంది. ఏ వ్యక్తులు మీకు అవసరమో, ఏ అలవాట్లు మిమ్మల్ని వెనక్కి లాగుతున్నాయో తెలుసుకోవడానికి ఈ కాలం మీకొక అద్దం పడుతోంది. ఈ నాలుగు రోజులు జనవరి ఏడు నుంచి పది వరకు మీరు చాలా నిలకడగా ఉండాలి. అవమానాలు మరియు నిందలు. సింహరాశివారికి గౌరవమనేది ప్రాణం కంటే ఎక్కువ. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలని మీరు ఎప్పుడూ కోరుకుంటారు. అటువంటిది ప్రస్తుత సమయంలో మీరు ఊహించని వ్యక్తుల నుండి అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తోంది. మీరు ఎంతో ప్రాణంగా చూసుకున్న స్నేహితులు లేదా బంధువులు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడం, మీ వ్యక్తిత్వాన్ని శంకించడం వల్ల మీరు మానసిక క్షోభకు గురవుతున్నారు. మీరు చెయ్యని తప్పును మీ మీద నెట్టడం లేదా మీరు తీసుకున్న మంచి నిర్ణయాలను స్వార్థపూరితమైనవిగా చిత్రీకరించడం వంటివి జరుగుతున్నాయి. ముఖ్యంగా పనిచేసే చోట మీ పై అధికారులు లేదా తోటి ఉద్యోగుల వల్ల మీరు చిన్నబుచ్చుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. ఈ అవమానాలు భరించడం మీకు నరకప్రాయంగా అనిపించవచ్చు. కాని ఒకటి గుర్తుంచుకోండి, ఆకాశం వైపు చూసి ఉమ్మివేస్తే అది తిరిగి మనమీదనే పడుతుంది. మిమ్మల్ని నిందిస్తున్నవారు కూడా కాలక్రమేణా తమ తప్పు తెలుసుకుంటారు. ఈ సమయంలో ఎదురుదాడి చేయడం కంటే మౌనంగా ఉండి మీ పని ద్వారా సమాధానం చెప్పడం ఉత్తమమైన మార్గం. కుటుంబం మరియు సమాజంలో వచ్చే విభేదాలు. సింహరాశివారు కుటుంబం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. కాని ఇప్పుడు అదే కుటుంబంలో మీకు తగిన గుర్తింపు లభించడం లేదనే బాధ మిమ్మల్ని వేధిస్తోంది. చిన్న చిన్న మాట పట్టింపులు పెద్ద గొడవలకు దారితీస్తున్నాయి. ముఖ్యంగా తోబుట్టువులతో లేదా జీవిత స్వాభతో అభిప్రాయభేదాలు తలెత్తవచ్చు. మీరు ఒకటి చెబితే వారు మరొకటి అర్థం చేసుకోవడం వల్ల ఇంట్లో అశాంతి నెలకొంటుంది. సమాజంలో కూడా మీరు పది మందికి మేలు చెయ్యాలని చూసినా అది విమర్శలకు దారితీస్తోంది. మీ నాయకత్వ లక్షణాలని ఇతరులు అహంకారంగా భావించే అవకాశముంది. సామాజికంగా మీరు ఒంటరైపోతున్నారా అనే భావన మీలో కలుగుతుంది. పాత గొడవలు మళ్లీ తెరపైకి రావడం వల్ల మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. ఈ నాలుగు రోజులలో మీరు ఎవరితోనూ వాదనలకు దిగకండి. ముఖ్యంగా ఆవేశంలో కఠినమైన పదాలను వాడకండి. ఎందుకంటే మీరు అన్న మాటలు తిరిగి వెనక్కి తీసుకోలేరు. అది మీ బంధాలను శాశ్వతంగా దూరం చేయవచ్చు. ఆర్థిక ఇబ్బందులు మరియు కష్టకాలం. సింహరాశివారికి ప్రస్తుతం ఆర్థికపరమైన ఒత్తిడి అత్యున్నత స్థాయిలో ఉంది. సంపాదన బాగున్నా ఖర్చులు అంతకు మించి ఉంటున్నాయి. ఊహించని అనారోగ్య సమస్యలు లేదా పాత అప్పులు తీర్చడానికి మీరు పడరాని పాట్లు పడుతున్నారు. ధనం చేతికి అందుతుంది అనుకున్న సమయంలో ఏదో ఒక ఆటంకం ఎదురై అది ఆగిపోతోంది. బ్యాంకు రుణాలు లేదా ఇతరుల నుండి రావాల్సిన బాకీలు సకాలంలో అందకపోవడం వల్ల మీ ప్రణాళికలన్నీ తలకిందులవుతున్నాయి.
ఈ ఆర్థిక ఇబ్బందుల వల్ల మీరు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఎప్పుడు నా పరిస్థితి మారుతుంది, ఎప్పుడు నేను ఆర్థికంగా నిలదొక్కుకుంటాను అని మీరు ఆవేదన చెందుతున్నారు. ఇది నిజంగా కష్టకాలమే, ఇందులో ఎటువంటి సందేహం లేదు. మీరు రూపాయి రూపాయి పొదుపు చెయ్యాలని చూసినా ఏదో ఒక అవసరం వచ్చి ఆ డబ్బు ఖర్చయిపోతోంది. కాని ఈ నాలుగు రోజులు జనవరి ఏడు నుంచి పది వరకు మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరికీ హామీలుండకండి. కొత్తగా అప్పులిచ్చే ప్రయత్నం చేయకండి. మీ దగ్గర ఉన్న వనరులతోనే నెట్టుకురావడానికి ప్రయత్నించండి. ఈ చీకటి రోజులు త్వరలోనే తొలగిపోతాయని గ్రహస్థితి సూచిస్తోంది. సింహరాశివారికి ఈ ఐదు అంశాలు ప్రస్తుతం వారి జీవితంలో ఎదురవుతున్న కఠిన వాస్తవాలను ప్రతిబింబిస్తాయనే వాస్తవాన్ని మరిచిపోకూడదు.
మొదటి సంకేతం, అంతరంగ శాంతి, భక్తి పెరగడం. మీ జీవితంలో ఇంతకాలం ఉన్న అశాంతి, గందరగోళం మెల్లమెల్లగా తగ్గుముఖం పడడం ఈ కాలంలో మీరు గమనించే మొదటి సంకేతం. చుట్టూ సమస్యలున్నప్పటికీ గతంలోలాగా మీరు ఆందోళన చెందడం మానేస్తారు. మీ మనసులో ఒక తెలియని నిలకడ వస్తుంది. ముఖ్యంగా ఆధ్యాత్మికత వైపు మీ మొగ్గు పెరుగుతుంది. గతంలో పూజలు చేయడానికి సమయం లేదనిపించినా లేదా ఆసక్తి లేకపోయినా ఇప్పుడు మీరు దైవ ప్రార్థనలో గడిపే ప్రతీ నిమిషం మీకు ఎంతో ఊరటనిస్తుంది. పూజగదిలో దీపం వెలిగించినప్పుడు లేదా ఏదైనా మంత్రాన్ని జపిస్తున్నప్పుడు మీ కళ్లలో నీళ్లు తిరగడం, మనసు తేలికపడడం వంటివి జరుగుతాయి. ఇది సాక్షాత్తు ఆ పరమాత్మ మీ కష్టాలను వింటున్నాడు అనడానికి మొదటి సంకేతం. మీ అంతరాత్మ మీకు ధైర్యాన్ని నూరిపోస్తుంది. ఏది జరిగినా మంచికే, భగవంతుడు నన్ను చూసుకుంటాడు అనే బలమైన నమ్మకం మీలో ఏర్పడుతుంది. ఈ అంతరంగ శాంతి మీరు విజయం వైపు వేసే మొదటి అడుగు. రెండవ సంకేతం, చిన్న ఆనందాలు, అద్భుత అనుభవాలు. చాలా కాలంగా మీరు ఒక రకమైన యాంత్రిక జీవనాన్ని గడుపుతున్నారు. నవ్వడం కూడా మర్చిపోయిన రోజులు మీ జీవితంలో ఉన్నాయి. అయితే జనవరి ఏడు నుండి పది మధ్యలో మీ జీవితంలో చిన్న చిన్న సంతోషకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. అది ఒక పాత మిత్రుడి నుండి వచ్చే ఫోన్ కాల్ కావచ్చు, లేదా మీ పిల్లలు సాధించిన ఒక చిన్న విజయం కావచ్చు. మీరు అనుకోకుండా ఒక దేవాలయాన్ని సందర్శించడం లేదా అక్కడ మీకు ఎంతో ప్రశాంతత లభించడం వంటి అద్భుత అనుభవాలు ఎదురవుతాయి. ప్రకృతి కూడా మీకు అనుకూలమైన సంకేతాలనిస్తుంది. మీరు ఎక్కడికైనా వెళుతున్నప్పుడు మీకు ఎదురుగా వచ్చే శుభశకునాలు లేదా మీ మనసులో అనుకున్న మాట ఎవరో ఒకరు అనడం వంటివి జరుగుతాయి. ఈ చిన్న చిన్న ఆనందాలే మీ భవిష్యత్తులో రాబోయే పెద్ద విజయాలకు పునాది. భగవంతుడు మిమ్మల్ని మళ్లీ నవ్వించడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పే అద్భుతమైన సంకేతం ఇది. మూడవ సంకేతం, అనుకోని సహాయం, ఆశ్రయం లభించడం.
మీరు ఒక కష్టంలో ఉండి దీని నుండి ఎలా బయటపడాలి అని తలపట్టుకుని కూర్చున్నప్పుడు మీకు ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి లేదా మీరు ఎప్పుడో సహాయం చేసిన వ్యక్తి మీకు ఆపన్నహస్తం అందిస్తారు. సింహరాశివారు ఎవరి దగ్గరా సహాయం అడగడానికి ఇష్టపడరు. కాని మీ అవసరాన్ని గుర్తించి వారంతట వారే వచ్చి సాయం చేయడం ఈ కాలంలో జరుగుతుంది. అది ఆర్థికపరమైన సాయం కావచ్చు లేదా ఒక కీలకమైన సలహా కావచ్చు. మీరు వెతుకుతున్న సమాచారం అనుకోకుండా మీకు లభిస్తుంది. ఒక మూసి ఉన్న తలుపు తెరుచుకున్నట్లుగా మీకు మార్గం సుగమమవుతుంది. ముఖ్యంగా ప్రభుత్వపరమైన పనులలో లేదా కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి ఒక అనుకూలమైన వ్యక్తి పరిచయం కావడం వల్ల పనులు వేగవంతమవుతాయి. ఆశ్రయం కోసం వెతుకుతున్నవారికి సరైన చోటు లభించడం, అద్దె ఇల్లు మారాలనుకునేవారికి మంచి ఇల్లు దొరకడం వంటివి ఈ సంకేతం కిందికే వస్తాయి. దైవం మనుష్యరూపేణా వచ్చి మిమ్మల్ని ఆదుకుంటాడు అని చెప్పడానికి ఇది నిదర్శనం. నాల్గవ సంకేతం, ప్రతికూల పరిస్థితులు మారిపోవడం. గతంలో మీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు ఇప్పుడు మీకు అనుకూలంగా మారుతుంటాయి. మిమ్మల్ని పనిగట్టుకొని విమర్శించేవారు ఒక్కసారిగా మౌనంగా ఉండిపోతారు. మీ మీద పడిన నిందలు అవాస్తవమని అందరికీ తెలిసే సమయం వస్తుంది. కార్యాలయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన అధికారులు లేదా తోటి ఉద్యోగుల వైఖరిలో మార్పు వస్తుంది. మీ శత్రువులు మీ దరిదాపుల్లోకి రావడానికి భయపడతారు. మీరు చేసే పనుల్లో ఎదురయ్యే అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రకృతి మొత్తం మీకు సహకరించడానికి సిద్ధమవుతుంది. మీపైన ఉన్న ప్రతికూల దృష్టి అంటే దృష్టిదోషం తొలగిపోయి మీ ముఖంలో ఒక కొత్త వర్చస్సు కనిపిస్తుంది. ఎవరైతే మిమ్మల్ని వదిలి వెళ్లారో వారు మీ విలువ తెలుసుకొని తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. చీకటి విడిపోయి సూర్యోదయం కాబోయే ముందు వచ్చే వెలుగులాగా మీ జీవితంలో ప్రతికూలత పోయి సానుకూలత మొదలవుతుంది. ఐదవ సంకేతం, బంగారు కాలం ఆరంభ సూచనలు. ఇది అన్నిటికంటే ముఖ్యమైన సంకేతం. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవ్వబోతోంది అనడానికి ఇది సూచన. వ్యాపారస్తులకు ఒక కొత్త కాంట్రాక్ట్ రావడం లేదా ఒక కొత్త ఆలోచన తట్టడం జరుగుతుంది. నిరుద్యోగులకు ఒక మంచి కంపెనీ నుండి ఇంటర్వ్యూ కాల్ రావడం లేదా ఉద్యోగంలో స్థిరపడడం వంటివి జరుగుతాయి. మీ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడడానికి అవసరమైన ఆదాయ మార్గాలు మీ కళ్లముందే కనిపిస్తాయి. సమాజంలో పోగొట్టుకున్న గౌరవం తిరిగి లభించేలా ఒక ముఖ్యమైన సంఘటన జరుగుతుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ ఒక రకమైన వేగం పెరుగుతుంది. గతం పట్ల మీకున్న బాధ తగ్గి భవిష్యత్తు పట్ల ఒక స్పష్టమైన ప్రణాళిక మీలో ఏర్పడుతుంది. మీ చేతికి ఒక ముఖ్యమైన బాధ్యత లేదా అధికారం లభించడం ఈ బంగారు కాలానికి నాంది. సింహరాశివారి గర్జన మళ్లీ వినిపించే సమయం ఆసన్నమైందని, మీ పూర్వవైభవం తిరిగి రాబోతోందని భగవంతుడు ఇచ్చే అంతిమ సంకేతం ఇది.
స్వభావం, మంచి మరియు చెడు.
సింహరాశివారు స్వతహాగానే ధైర్యవంతులు మరియు ఉదార స్వభావులు. మీలో ఉన్న అతిపెద్ద మంచి గుణం ఏమిటంటే మిమ్మల్ని నమ్మి వచ్చిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టరు. ఒక రాజులాగా ఇతరులను రక్షించే గుణం మీ రక్తంలోనే ఉంది. ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే మీ దగ్గర లేకపోయినా అప్పు చేసైనా సాయం చేసే గొప్ప మనసు మీది. అయితే ఈ మంచి గుణమే కొన్నిసార్లు మీకు శాపంగా మారుతోంది. మీలో ఉన్న ప్రధానమైన లోపం ఆవేశం మరియు అహంకారం. మీకు కోపం వస్తే ఎదుట ఉన్నది ఎవరనేది చూడకుండా మాట్లాడతారు. ఆ సమయంలో మీరు వాడే పదాలు అవతలివారి మనసును తీవ్రంగా గాయపరుస్తాయి. అలాగే మీరు తీసుకున్న నిర్ణయం మాత్రమే సరైనదని పట్టుబడడం వల్ల మీ ఆత్మీయులకు దూరమవుతున్నారు. మీ ఆత్మగౌరవం ఒక్కోసారి అహంకారంగా మారి మీకు మేలు చేసేవారిని కూడా శత్రువులుగా మార్చుకుంటోంది. ఈ జనవరి ఏడు నుండి పది మధ్యలో మీ కోపాన్ని నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. మీలోని నాయకత్వ లక్షణాలను వినయంతో జోడిస్తే మిమ్మల్ని ఎదిరించే శక్తి ఎవ్వరికీ ఉండదు. వ్యక్తిగత జీవితం. మీ వ్యక్తిగత జీవితం ప్రస్తుతం ఒక సందిగ్ధావస్థలో ఉంది. బాహ్య ప్రపంచానికి మీరు చాలా దృఢంగా కనిపిస్తున్నప్పటికీ అంతరంగంలో ఎన్నో ఆందోళనలు మిమ్మల్ని వేధిస్తున్నాయి. ముఖ్యంగా మీ ఆరోగ్యం విషయంలో ఈ మధ్యకాలంలో కొన్ని మార్పులు గమనిస్తున్నారు. మానసిక ఒత్తిడి వల్ల రక్తపోటు లేదా ఉదర సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సరైన సమయానికి భోజనం చేయకపోవడం మరియు నిద్రలేమి మీ శక్తిని తగ్గిస్తున్నాయి. మీ వ్యక్తిగత ప్రశాంతత కోసం మీరు ఒంటరిగా గడపాలని కోరుకుంటున్నారు. కాని బాధ్యతలు మిమ్మల్ని అలా ఉండనివ్వడం లేదు. ఈ నాలుగు రోజులలో మీరు మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ పెట్టాలి. అనవసరమైన ఆలోచనలను పక్కన పెట్టి రోజూ కనీసం పది నిమిషాల పాటు ధ్యానం చేయడం వల్ల మీ అంతరంగంలో ఉన్న గందరగోళం తగ్గుతుంది. మీ వ్యక్తిగత ప్రతిష్టను పెంచుకోవడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు త్వరలోనే ఫలిస్తాయి. కాని అందుకు మీరు మానసికంగా దృఢంగా ఉండాలి. ప్రేమ మరియు సంబంధాల సమస్యలు, పరిష్కారాలు. ప్రేమ వ్యవహారాల్లో సింహరాశివారు చాలా నిబద్ధతతో ఉంటారు. మీరు ఎవరిని ఇష్టపడితే వారికోసం ప్రాణాలైనా ఇస్తారు. కాని ప్రస్తుతం మీ ప్రేమ జీవితంలో కొన్ని చికాకులు కనిపిస్తున్నాయి. చిన్నపాటి అపార్థాలు పెద్ద గొడవలకు దారితీసే సూచనలు ఉన్నాయి. మీరు మీ భాగస్వామిని అతిగా నియంత్రించాలని చూడడం లేదా వారి స్వేచ్ఛకు అడ్డుపడడం వల్ల వారిలో అసహనం కలగవచ్చు. మీ భాగస్వామి మీ కష్టాన్ని గుర్తించడం లేదని మీరు బాధపడుతుంటారు. దీనికి పరిష్కారమేమిటంటే కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చూసుకోవడం. ఏదైనా సమస్య ఉంటే మొహమాట పడకుండా ప్రశాంతంగా కూర్చుని చర్చించండి. మూడవ వ్యక్తి ప్రమేయం మీ ప్రేమ బంధంలో లేకుండా చూసుకోండి. ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ఈ నాలుగు రోజుల్లో మీ బంధం మళ్లీ చిగురిస్తుంది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. కానీ తొందరపడి ఎవరికీ మనసివ్వకండి.
వివాహ బంధంలో సమస్యలు, పరిష్కారాలు. వివాహ జీవితం ప్రస్తుతం ఒడిదుడుకులతో కూడి ఉంది. భార్యాభర్తల మధ్య ఆర్థిక విషయాల్లో లేదా కుటుంబ సభ్యుల ప్రమేయం వల్ల మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో గాని వారి ప్రవర్తనలో వస్తున్న మార్పులు మీకు ఆందోళన కలిగిస్తాయి. సింహరాశివారు తమ మాటే నెగ్గాలని అనుకోవడం వల్ల వైవాహిక బంధంలో అశాంతి పెరుగుతోంది. దీనికి పరిష్కారమేమిటంటే అహంకారాన్ని పక్కనపెట్టి నేను అనే భావన నుండి మనం అనే భావనకు రావడం. భాగస్వామి చెప్పే మాటలను ఓపికగా వినండి. వారి భావాలను గౌరవించండి. వీలైతే ఈ నాలుగు రోజుల్లో ఏదైనా ఆధ్యాత్మిక క్షేత్రాన్ని దర్శించండి. దీనివల్ల మీ మధ్య ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి అనుబంధం బలపడుతుంది. ఒకరి తప్పులను ఒకరు ఎంచుకోవడం మానేసి కష్టకాలంలో ఒకరికొకరు తోడుగా నిలబడండి. అప్పుడే మీ సంసారం నందనవనమవుతుంది. గ్రహఫలాలు. ప్రస్తుత గ్రహగతులను పరిశీలిస్తే సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ రాశి అధిపతి అయిన రవి భగవానుడు అనుకూలమైన స్థానంలో ఉన్నప్పటికీ శనిదేవుడి దృష్టి వల్ల పనుల్లో జాప్యం మరియు ఆటంకాలు ఎదురవుతున్నాయి. అయితే గురుగ్రహం యొక్క శుభవీక్షణ వల్ల మీకు దైవబలం తోడవుతోంది. రాహువు ప్రభావం వల్ల కొన్ని అనవసరపు ఖర్చులు మరియు మానసిక ఆందోళనలు కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా జనవరి ఏడు, ఎనిమిది తేదీలలో చంద్రుని సంచారం వల్ల మీ మనసు కొంచెం చంచలంగా ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవడంలో తడబాటు ఉంటుంది. కానీ తొమ్మిది, పది తేదీలలో గ్రహస్థితి మెరుగుపడడం వల్ల మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గ్రహదోష నివారణకు ఆదిత్య హృదయం పఠించడం అత్యంత శ్రేయస్కరం. గ్రహాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా మీ పుణ్యబలం మరియు మీరు చేసే దైవ ప్రార్థన మిమ్మల్ని రక్షణ కవచంలా కాపాడుతాయి. గోచారరీత్యా మీకున్న అడ్డంకులు తాత్కాలికమైనని గ్రహించండి.
విద్యార్థుల పరిస్థితి, ఎడ్యుకేషన్. సింహరాశికి చెందిన విద్యార్థులకు ఈ సమయం అత్యంత కీలకమైనది. మీలో సహజంగానే తెలివితేటలు, సృజనాత్మకత మెండుగా ఉంటాయి. కాని ప్రస్తుతం ఏకాగ్రత లోపించడం ఒక ప్రధాన సమస్యగా మారింది. చదువుకోవాలని కూర్చున్నప్పుడు మనసు ఇతర విషయాల వైపు మళ్లుతోంది. ముఖ్యంగా సోషల్ మీడియా లేదా స్నేహితులతో అనవసరపు చర్చల వల్ల మీ విలువైన సమయం వృధా అవుతోంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునేవారికి ఈ జనవరి ఏడు నుండి పది మధ్యలో కొన్ని సానుకూల వార్తలు వచ్చే అవకాశం ఉంది. అయితే మీరు చేసే ప్రయత్నాల్లో ఏమాత్రం నిర్లక్ష్యం వహించకూడదు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ప్రణాళికాబద్ధంగా చదవాలి. జ్ఞాపకశక్తి పెరగడానికి సరైన నిద్ర, పౌష్టికాహారం అవసరం. ఉపాధ్యాయుల నుండి లేదా పెద్దల నుండి వచ్చే సలహాలను తృణీకరించకండి. మీలో ఉన్న మొండితనాన్ని పక్కనపెట్టి విద్యార్థిగా వినయాన్ని అలవర్చుకుంటే ఈ కాలం మీకు అద్భుతమైన పునాదిని వేస్తుంది.
ఆర్థిక సమస్యలు, పరిష్కారాలు. ప్రస్తుతం సింహరాశివారు ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు ఆర్థిక ఇబ్బందులు. రాబడికి మించిన ఖర్చులు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. గతంలో చేసిన పొరపాట్లు లేదా అనవసరపు పెట్టుబడుల వల్ల ఇప్పుడు వడ్డీల భారం పెరిగే అవకాశం ఉంది. ఈ ఆర్థిక సంక్షోభం నుండి బయటపడడానికి మీరు తక్షణమే ఒక బడ్జెట్ను రూపొందించుకోవాలి. ఈ నాలుగు రోజుల్లో ఎవరికీ అప్పు ఇవ్వకండి. అలాగే ఎవరి దగ్గర పెద్ద మొత్తంలో అప్పులు చేయకండి. దీనికి ప్రధాన పరిష్కారం పొదుపు మంత్రం. మీ అవసరాలకు విలాసాలకు మధ్య ఉన్న తేడాను గుర్తించండి. లక్ష్మీదేవి ఆరాధనతో పాటు శుక్రవారం రోజున పేద ముత్తైదువులకు ఏదైనా తీపి పదార్థం పంపిణీ చేయడం వల్ల ఆర్థిక అడ్డంకులు తొలగుతాయి. మీరు ఎంత కష్టపడినా డబ్బు నిలవడం లేదంటే మీ ఇంట్లో ఉత్తర దిశలో ఉన్న దోషాలను సరిచూసుకోవాలి. క్రమశిక్షణతో కూడిన ఆర్థిక ప్రణాళికే మిమ్మల్ని ఈ గండం నుండి గట్టెక్కిస్తుంది. Money growth. ఆర్థికంగా ఎదగాలనే బలమైన ఆకాంక్ష మీలో ఉంది. కేవలం సేవింగ్స్ మాత్రమే కాకుండా ఆదాయాన్ని ఎలా వృద్ధి చేసుకోవాలో మీరు ఆలోచించాలి. జనవరి తొమ్మిది, పది తేదీల్లో మీకు కొత్త ఆదాయ మార్గాలు గోచరిస్తున్నాయి. స్థిరాస్తి రంగంలో పెట్టుబడి పెట్టాలనుకునేవారికి ఇది దీర్ఘకాలంలో లాభదాయకంగా ఉంటుంది. అయితే షేర్ మార్కెట్ లేదా స్పెక్యులేషన్ రంగాల్లో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గ్రహస్థితి ప్రస్తుతం రిస్క్ తీసుకోవడానికి అనుకూలంగా లేదు. మీ వృత్తిలో నైపుణ్యాన్ని పెంచుకోవడం ద్వారా లేదా అదనపు బాధ్యతలు తీసుకోవడం ద్వారా మీ సంపాదనను పెంచుకోవచ్చు. బంగారు ఆభరణాలపై పెట్టుబడి పెట్టడం సింహరాశివారికి కలిసివస్తుంది. మీ ధనవృద్ధికి అడ్డుపడుతున్న గ్రహదోషాలు తొలగడానికి ప్రతి శనివారం రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మీ అదృష్టం త్వరలోనే మారుతుంది. ఓపిక పట్టండి. ఉద్యోగుల సమస్యలు, పరిష్కారాలు. ఉద్యోగస్తులకు ఈ కాలం కత్తిమీద సాములాంటిది. పని ఒత్తిడి విపరీతంగా ఉండడమే కాకుండా మీరు చేసిన పనికి గుర్తింపు దొరకడం లేదనే అసంతృప్తి మిమ్మల్ని వేధిస్తోంది. తోటి ఉద్యోగుల అసూయ లేదా రాజకీయాల వల్ల మీ పేరు చెడిపోయే ప్రమాదం ఉంది. పై అధికారులు మీపై అదనపు భారం వేయవచ్చు. ఇటువంటి సమయంలో ఆవేశపడి రాజీనామా చేయడం లేదా ఎదురు తిరగడం వంటి పనులు చేయకండి. దీనికి పరిష్కారమేమిటంటే మీ పనిలో ఖచ్చితత్వాన్ని ప్రదర్శించడం. మౌనంగా మీ బాధ్యతలను నిర్వర్తించండి. ఆఫీసులో ఎవరి గురించి వెనుక మాట్లాడకండి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఈ కష్టకాలాన్ని వాడుకోండి. మీ సహనమే మీ పై అధికారులకు మీ విలువను తెలియచేస్తుంది. ప్రతిరోజూ కార్యాలయానికి వెళ్లే ముందు సూర్యభగవానుడికి అర్ఘ్యం వదలడం వల్ల వృత్తిపరమైన అడ్డంకులు తొలగి పదోన్నతులు లభించే అవకాశం ఉంది. పరిహారాలు. సింహరాశివారు ప్రస్తుతం ఎదుర్కొంటున్న గ్రహదోషాలు, మానసిక అశాంతి నుండి బయటపడడానికి ఈ క్రింది పరిహారాలను పాటించడం శ్రేయస్కరం. మొదటిది, ప్రతిరోజూ ఉదయం సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారాలు చేయడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం పెరుగుతాయి. రెండవది, ఆదివారం రోజున గోధుమలు లేదా బెల్లం ఆవుకు తినిపించడం వల్ల రవిగ్రహ దోషం తొలగుతుంది. మూడవది, మీ ఇష్టదైవాన్ని లేదా కులదైవాన్ని స్మరించుకుంటూ ప్రతిరోజూ కనీసం పదకొండు సార్లు గాయత్రి మంత్రాన్ని పఠించండి.
నాలుగవది, పేదవారికి లేదా అనాథలకు అన్నదానం చేయడం వల్ల మీకున్న కర్మదోషాలు హరిస్తాయి. ఐదవది, పక్షులకు నీరు మరియు ధాన్యం వేయడం అలవాటు చేసుకోండి. ఈ పరిహారాలు కేవలం బాహ్యమైనవి మాత్రమే కాకుండా మీ అంతరాత్మను శుద్ధి చేసి మిమ్మల్ని దైవానికి దగ్గర చేస్తాయి. భక్తితో, నమ్మకంతో వీటిని ఆచరించండి. మార్పు ఖచ్చితంగా వస్తుంది. మంత్రం: ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః.